చుంచుపల్లి మండలం రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి పట్టభద్రులైన కుర్ర అజయ్ కుమార్ ను ఉంగరం గుర్తుకి ఓటు వేసి గెలిపించగలరని మాజీ ఉప సర్పంచ్ పల్లెపు దుర్గేష్. గెలిచినాక డ్రైనేజీ సమస్యలు లేకుండా చేస్తాం. గత బీఆర్ఎస్ పాలనలో పంచాయతీలో రోడ్లు లేకుండా వార్డులో రోడ్లు వేయించి పంచాయతీ ప్రజల సమస్యలను పరిష్కరించాం. తాగునీటి కొరత లేకుండా మిషన్ భగీరథ పైప్ లైన్లు వేయించి తాగునీటి సమస్యకు ఉపశమనం కలిగించాం. మన రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీలో డ్రైనేజీ లేక ఇబ్బందులు పడుతున్న ప్రజల సమస్యలను, వీధి లైట్ల సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు. రామాంజనేయ కాలనీ బీఆర్ఎస్ మాజీ ఉప సర్పంచ్ దుర్గేష్ ను నిలబెట్టిన కుర్ర అజయ్ సర్పంచ్ అభ్యర్థి మీ గెలిపించాలని కోరారు. టీఆర్ఎస్ తరపున మొత్తం 7 వార్డు మెంబర్లు నిల్చున్నారు. ప్రజలు ఆ 7 వార్డు మెంబర్లను కూడా గెలిపించాలని కోరారు.
రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుర్ర అజయ్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. గతంలో చేసిన బీఆర్ఎస్ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప స్టిల్ ఇప్పుడు వరకు 2.5 సంవత్సరాలు ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈసారి కుర్ర అజయ్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే బీఆర్ఎస్ అభ్యర్థిని గతంలో మిగిలిపోయిన పనులన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నాం. ఉంగరం గుర్తు ఓటేసి కుర్ర అజయ్ కుమార్ని గెలిపించగలని ప్రార్థిస్తున్నాం. అలాగే వార్డు నెంబర్లు ఎంతమంది ఉన్నారో అంతమందిని బీఆర్ఎస్ అభ్యర్థులు అందరినీ గెలిపించగలరు. బీఆర్ఎస్ అభివృద్ధి కోరుకుంటే అందరికీ ఓటేసి చెప్పమని ప్రార్థిస్తున్నాం.